హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బతుకమ్మ special vlog అని. మాకు బతుకమ్మ ఫెస్టివల్ లేదు కాబట్టి మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మమ్మల్ని ఇన్వైట్ చేసింది. సో వీడియోని ఎండ్ వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బతుకమ్మని అయితే రెడీ చేస్తున్నాం. ఇంకా మా చిట్టి తల్లి ఒక సైడ్ కూర్చొని మాకు పూలు అందిస్తుంది. ఫ్రెండ్ అని చెప్పాను కదా, తినే అక్క లలిత. ఆ అక్క వాళ్ళు ఉండేది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇంకా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ ఇంట్లో ఆడి కిందికి తీసుకెళ్ళాలంట. సో ఇంట్లో ఆడాము మేము బతుకమ్మ. అక్క ఎప్పుడు కొంచెం చిన్నగానే చేస్తుందంట బతుకమ్మ. ఈసారి ఇద్దరం కలిసి కొంచెం పెద్దగా చేసాము. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది అండి నా బతుకమ్మ లుక్. సో మేమందరం కలిసి బతుకమ్మ అయితే ఆడుతున్నాము. ఆంటీ వాళ్ళందరూ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మాకు తెలుసు ఆంటీ వాళ్ళు, అందరం కలిసే ఉంటాము. ఏ ఫెస్టివల్ వచ్చినా అందరం సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ అన్నయ్య పేరు రమేష్ అన్నమాట. అన్నయ్య కూడా మాకు చిన్నప్పటి నుంచే తెలుసు. మేము బతుకమ్మ ఆడుతుంటే స్లోగా ఆడుతున్నామని మాకు డ్యాన్స్ నేర్పిస్తున్నాడు. ఊర్లల్లో బాగా ఆడతారు కదా, అన్నయ్య వాళ్ళు విలేజ్లోనే ఉంటారనమాట. ఇక్కడైతే జాబ్ చేసుకుంటాడు ఆ అన్నయ్య. అన్నయ్య ఇంకా మేమైతే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నాం, కానీ కాపీరైట్ పడుతుందని నేను ఆడియో మ్యూట్లో పెట్టేశాను. మా అమ్మ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది బతుకమ్మ ఫెస్టివల్. మా అమ్మ చనిపోయి టూ ఇయర్స్ అవుతుందన్నమాట. అందరూ మా అమ్మని గుర్తు చేసుకున్నారు ఆ రోజు. ఈ వీడియో ఫుల్ వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మేమైతే ఇక్కడ కొద్దిసేపు ఆడి బతుకమ్మ అన్ని బతుకమ్మల్ని ఒక దగ్గర పెట్టి ఆడతారు కదా, మన ఊర్లలో అయితే ఎక్కువ ప్లేస్ ఉంటుంది, ఇక్కడైతే చాలా తక్కువ కాబట్టి చిన్న చిన్నగా ఆడుతున్నారు. ఊర్లలో ఏంటంటే అందరూ చేస్తారు బతుకమ్మ, ఇక్కడ ఎవరో ఒకరు చేస్తారు, చాలా తక్కువ చేస్తారు బతుకమ్మని. ఇక్కడ బతుకమ్మలు చూడడానికి చాలా బాగున్నాయి కదా. బతుకమ్మని అందరూ చేయొచ్చా అని కనుక్కొని నెక్స్ట్ ఇయర్ మనం ఖచ్చితంగా బతుకమ్మని చేద్దాము మా ధనుష్క కోసమైనా. ఏ ఫెస్టివల్ అయినా అందరం కలిసి జరుపుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అమ్మ వాళ్ళైతే హిందూసు, మా హస్బెండ్ వాళ్ళు క్రిస్టియన్ అనమాట. మేము రెండు సెలబ్రేట్ చేసుకుంటాను. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని తేడా ఉండొద్దు, పిల్లలకి కూడా అదే మైండ్లో ఫిక్స్ అవుతుంది.
ఈ వీడియోలో మీకు ఏదైనా తప్పుగా అనిపించింటే I'm sorry. నాకైతే అందరూ ఒకటే అనిపిస్తుంది. అందరం కలిసి మన మనసులన్నీ మంచిగా ఉంటే అందరము హ్యాపీగా ఉంటాము అనిపిస్తుంది. నేనైతే దేవుళ్ళందరినీ ఒకటే అనుకుంటాను. మా పిల్లలకు కూడా అదే చెప్తాను. ఇంకా మేమైతే ఇక్కడ ఆడాం కదా బతుకమ్మ. ఇక్కడ ఇప్పుడైతే మేము బతుకమ్మని అక్కడికి తీసుకెళ్తున్నాము. అందరు పెట్టి ఆడతారు కదా బతుకమ్మని. మన తెలంగాణలో అసలు బతుకమ్మ ఫెస్టివల్కే కదా అందరూ ఎంత బాగా రెడీ అవుతారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ. చూడండి ఎంత బాగా రెడీ అయ్యారో. ఇంక ఇక్కడైతే బతుకమ్మ ఆడుతున్నారు. నేనైతే ఆడలేకపోయాను, మా చిట్టి తల్లి అప్పటికే నిద్ర లేచింది. సో ఇదండి ఈరోజు బతుకమ్మ వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.